నమస్తే, polasatv స్వాగతం. నేను భరద్వాజ్. ఇది మొలంగూరు ఖిల్లా. కరీంనగర్ జిల్లాలో ఉన్న ఈ ఖిల్లా అందరికీ సుపరిచితమే. దీంతో పాటుగా ఇక్కడ ఉన్న దూద్బాయి కూడా ఎంతో ప్రాముఖ్యత గల బావి, అందరికీ తెలిసిందే. ఇదే గ్రామంలో మరొక అద్భుతమైన కట్టడం ఉంది. ఆనాటి కాలంలో నీటిని ఎలా తోడుకునేవారో కాకతీయుల నాటి బావిని పరిశీలిస్తే తెలుస్తుంది. ఇదే ఆ బావి. దాని ముందు పీఠంపై రెండు రటనాలు అంటే స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలకు పుల్లీలు బిగించి తాళ్లతో గుర్రాలు లేదా ఏనుగులు లేదా ఎద్దులతో నీటిని తోడుకునేవారు. ఇక్కడ నీటి ఛానళ్ళు కూడా ఉన్నాయి, నీరు బయటికి పోవడానికి తోడుకున్నవి. ఈ బావి పూర్తిగా రాతి కట్టడం. కింద కాకతీయుల నాటి పద్మాలు ఉన్నాయి. ఇది బావి పూర్తిగా నలువైపులా రాళ్లతో కట్టారు. అద్భుతమైన నిర్మాణం చెప్పవచ్చు. ఈ బావిని పునరుద్ధరించి ప్రస్తుత మరియు భావితరాలకు చూపించాలని ప్రజలు మరియు పర్యాటకులు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు.